గతంలో పనిచేసిన టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు చూసి ప్రజలు తనను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని టీఆర్ఎస్ పార్టీ మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి అన్నారు. ఆయన ప్రచారంలో భాగంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మారేడుపల్లి పార్కులో మార్నింగ్ వాకింగ్ చేసే వారితో సమావేశమై ఓట్లను అభ్యర్థించి తనకోసారి అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ గడిచిన ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టడంతో లబ్ధిదారులకు అనేక పథకాల వల్ల ప్రయోజనాలు చేకూరాయని, ఆ విశ్వాసంతోటే తాను మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడిగా మెజారిటీతో గెలుపొందించాలని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ప్రజలను మోసం చేస్తున్నాయని, కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమం విస్మరించిందని, బీజేపీ ఎలాంటి కార్యక్రమాలు చేపట్టకుండా కాలయాపన చేస్తోందని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ మాజీ బోర్డు ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి, టీఆర్ఎస్ అభ్యర్థిగా రంగంలో ఉన్న నివేదిత, మాజీ board member Nalini Kiran, N Srinivas, TRS Mohan Reddy, మాజీ కార్పొరేటర్ ఆకుల హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు. వాకింగ్ కి వచ్చిన వారిని ఓట్లు వేయమని తెలిసిన వారితో కూడా ఓట్లు వేయించాలని అభ్యర్థి వినతి చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా అక్కడే నివాసం ఉంటున్న మాజీ మంత్రి తలసాని నివాసానికి కూడా వెళ్లారు.
Extremely sorry.
మీరు రండి.
నిలబడు.
తక్కువే.